గురు పైన ఉన్నాడు. పనిలో పని గిటార్ నేర్చేసుకుంటే ఓ పని అయిపోతుంది.
రే నాయ్ ఆపడా. ఓ హైదరాబాద్కి సునామీ తెస్తువా ఏమి? రే
ఎవడ్రాది?
ఓనర్ వచ్చి పుడిచాడు. ఆపరా రేయ్ ఓనరు ఆపు, రే ఆపు.
చూడ్డానికి చిన్న సైజు ఏనుగులా ఉన్నావు, ఏదలా గొంతేసుకుని ఏంట్రా అరుపులు?
సార్ అరుపులు కాదు సార్, సంగీత సాధన.
సాధన కాదయ్యా బాబు, ఇది వేదన. అది కాదు, అసలు ఎవరయ్యా మీరు?
సార్ మర్చిపుడిచినారా? నేను నా కుట్టి మీ పెంట్ హౌస్ లో బాడుక్కున్నాయి.
వాడుగన నాకు వేడెక్కిపోతుంది, మర్యాదగా బయటికి పొండయ్యా.
సార్
పోరా.
అబ్బో అమ్మా అబ్బా
ఇక్కడే ఉంటే నా చేతిలో చస్తారు.
అయ్యో అన్నయ్య, వాళ్ళు మన పెంట్ హౌస్ లో మొన్ననే అద్దెకి దిగారు.
అవునా? కన్ఫర్మా?
రక్షించావు తల్లి.
కన్ఫర్మ్. నువ్వు వాళ్ళ దగ్గర డబ్బులు కూడా తీసుకున్నావు.
నా చెల్లి చెప్తోంది కాబట్టి నిజమే అయి ఉంటుంది. కన్రాయ్, ఇంకొక్కసారి వీడు సంగీత సాధనంటే మీ బ్రతుకంతా రోదనే. ఆ.
ఏంటి గురు ఈ బాధలు?
రేయ్ ఎత్తుకో గిటార్, ఎత్తుకోరా. ఇంకోసారి గిటార్ని పట్టుకున్నావా మర్డర్ చేసి పూడుస్తున్నావు. ఉళ్ళపో పో పోడా.
మేం వయసుకు వచ్చాం, పరువానికి వచ్చాం, ఈ ఇరవై ఏళ్ళు అరే అర్థం చే చిందులు లెగరు డాన్స్.
ఏండా బంతి ఏమా చిందులు? అది డాన్స్ ఇల్లడా కుప్పి గెంతులో.
నీకు అలాగే కనబడుతుంది గురు. మేం వయసుకి వచ్చాం, పరువానికి వచ్చాం, ఇరవై ఏళ్ళు అరే యుద్ధం చేశాం.
బయట లేదు లోపల లేదు, ఎందుకు ఇంత మాదిరి బాత్రూమ్ కడతా ఉంటారు? రే బంతి,
ఓయ్ మళ్ళీ ఏమొచ్చిందో ఏంటో. ఏమైంది గురు?
ఈ తలుపుకు తాపే ఇల్లడా?
అదొక టైపు
టైపా షార్ట్ అండా? నాందా నీళ్లు పోసుకోవాలి, నీకు తెలుసు కదా.
తెలుసు గురు, ఉన్నది ఒక డ్రాయరు, అది కాస్త తీసేస్తానంటావు అంతే కదా?
మరే నీ ఇంగే నిల్లు, యారైనా వందా నేను సచ్చి పుడుస్తాను. அதுக்கப்புறம் நீ இல்ல, முதல்ல நீ, அதுக்கப்புறம் నా, పురింజుదా?
నువ్వు ధైర్యంగా వెళ్ళు, ఎవ్వరూ రాకుండా చూసుకున్న బాధ్యత నాది. పో ఉల్ల పో.
నువ్వుదా శిష్యుడంటే నువ్వు ఇక్కడే ఉండాలి, ఓకే?
ఆపు ప్లే.
రే బండోడా, నా బండారం బయట పెడుతూ కదరా. రే
రా అదే ఆయ్ ఆయ్ రా.
రే బంతి.
Hi hello hi. ఏంటబ్బా ఈ మధ్యన ఏ అమ్మాయి చూసినా పడిపోతుంది, ఒక గిజ్జ తప్ప. అదంత పని.
వెల్ my dear students, ఈరోజు మనం తెలుగులో ఒక మంచి లెసన్ తెలుసుకుంటున్నాం. దుష్యంతుడు, శకుంతల, భరతుడు. ఆ భరతుడు మన రాజ్యాన్ని పాలించాడు కాబట్టి దాన్ని నమస్తే సార్, రండి రండి రండి.
మీ కమింగ్ సార్. నమస్తే నమస్తే. ఓకే. హలో.
సో భరతుడు మన దేశాన్ని పాలించాడు కాబట్టి మన దేశానికి భారతదేశం అనే పేరు వచ్చింది. అసలు నేను ఈ లెసన్ని మీకు ఎందుకు చెప్తున్నానంటే, శకుంతల దుష్యంతులకు జన్మించిన కుమారుడు భరతుడు. అందుకే మన దేశానికి భారతదేశం అనే పేరు రావటానికి ఇదొక కారణం. మీ అందరికీ తెలిసిన విషయాన్నే మరోసారి గుర్తు చేయడానికి ప్రత్యేకంగా చెప్తున్నాను. ఎందుకంటే సంస్కృతి గ్రంథాలను రచించిన కవులు, మహనీయులు ఎందరో ఉన్నారు. ఈ విషయాన్ని మీరు శ్రద్ధగా వింటున్నారని నేను అనుకుంటున్నాను. ఏమంటారు?
అబ్బా, చిన్న చిన్న సెల్లులు ఉన్న వాళ్ళే సిగ్నల్ తగ్గించేస్తున్నారు. పెద్ద సెల్లున్న నేనే సైలెంట్గా ఎందుకు ఉండాలి?
అసలు చూడట్లేదేంటి?
వీడు మళ్ళీ చూస్తున్నాడు. వీడిని ఏదో ఒకటి చేయాల్సిందే.
దుష్యంతుడు శకుంతలను ఆ విధంగా ప్రణయం ఆడాడు. శెట్టి, ఆ చూపేంటి? దువ్వింది చాలు, లేచి నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
సార్, క్లాస్లో నేను ఒక్కనే దువ్వట్లేదు, చాలామంది దువ్వుతున్నారు. వాళ్ళందరినీ వదిలేసి నన్నెందుకు సార్ అడుగుతున్నారు?
ఎందుకంటే ఫస్ట్ ఇయర్ మూడు సంవత్సరాలుగా చదువుతున్న ఏకైక విద్యార్థి నువ్వే కాబట్టి.
సార్ మీ కర్మ, అడుక్కుంటానంటే నేను వద్దంటానా? అడుక్కొని.
ఇప్పుడు శెట్టి సమాధానం చెప్తాడు, మీరంతా సైలెంట్గా వినండి. Okay, who has invented C language?
ఇప్పుడు ఏం చేద్దాంరా? సార్ ఇప్పుడు నేను క్వశ్చన్ వేస్తాను, దానికి మీరు జవాబు చెప్పాలి. తర్వాత మీరు వేసిన క్వశ్చన్కి నేను జవాబు చెప్తా.
అడుక్కో.
మనం మాట్లాడే తెలుగు భాష ఎవరు కనిపెట్టారు? ఇక్కడున్న వాళ్ళు ఎవరైనా చెప్పొచ్చు. ఏంటి ఎవరు చెప్పలేకపోతున్నారా? ఫెయిల్డ్, టోటల్గా ఫెయిల్డ్. సార్ మీ ఇంట్లో మీ అమ్మ నాన్న మీరు తెలుగులో మాట్లాడతారు, కానీ అది ఎవరు కనిపెట్టారు చెప్పలేకపోతున్నారు. మా ఇంట్లో మా అమ్మ నేను మా అక్క తెలుగులోనే మాట్లాడతాం. సి లాంగ్వేజ్ గురించి మాకు తెలియదు. అప్పుడు మేము ఎలా చెప్తాం చెప్పండి?
నీ జుట్టు, నీ డ్రెస్సు, థూ నీ బతుకు చెడ. చిచి, ఇలాగైతే ఈ అమ్మాయే కాదు ఏ అమ్మాయి అయినా నాతో ఫ్రెండ్షిప్ చేయదు. అర్జెంటుగా ఈ గెటప్ చేంజ్ చేయాల్సిందే.
హలో గిరిజా,
ఏంటి
అది నువ్వంటే నాకు చాలా ఇష్టం.
ఈ మాట ఎన్నిసార్లు చెప్తావు?
నువ్వు ఒప్పుకున్నంత వరకు నేను చెప్తూనే ఉంటా.
నీ మొహాన్ని ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా?
అదేంటి అలా మాట్లాడతావు? అందంగా ఉంటే నా అద్దంలో చూసుకుంటారా ఏంటి?
అది కాదురా శెట్టి, నీకు నాకు మధ్య కనెక్షన్ నిలబడదురా.
ఎందుకు నేను పడదు? నేను నేను పెడతాగా.
నాకు నమ్మకం లేదు.
పోనీ నిన్ను నమ్మించడానికి నా ప్రాణం తీసుకోమంటావా?
ప్రాణం వద్దులే గాని
కానీ ఏంటి?
నీ ఫ్రెండ్ ఎవరైనా నీ ప్రేమకి సెక్యూరిటీ ఇస్తే అప్పుడు చూద్దాం.
ఊసి దొంగ మొహం దానా, ప్రేమించమంటే ప్రేమకి సెక్యూరిటీ అడుగుతావా?
ఏంటి?
అదే సెక్యూరిటీతో వస్తా, చీకట్లో నేను తీసుకెళ్తా.
అబ్బో,
గిరిజా, గిరిజా, ఒప్పుకో గిరిజా ప్లీజ్.
నీ ఫ్రెండ్ ఎవరైనా నీ ప్రేమకి సెక్యూరిటీ ఇస్తే అప్పుడు చూద్దాం.
అమ్మో, నా ప్రేమ కోసం భారతదేశాన్ని తాకట్టు పెడతా.
హలో
హలో,
శెట్టి చెప్పు.
నీకు పాన్ కార్డు ఉందా?
ఉంది.
Ration card,
ఉంది.
ఆధార్ కార్డు,
ఉంది.
అన్నింటితో పాటు రెండు పాస్పోర్ట్ ఫోటోలు జిరాక్స్ తీసుకొని నువ్వు అర్జెంటుగా కాఫీ డేకి వచ్చాయి, ఓకేనా? ఏనా కిట్టు తెచ్చావా?
తెచ్చానురా.
చాలా thanks రా.
కానీ ఎందుకురా?
నేను చెప్తానుండు.
హలో
గిరిజా, నువ్వు చెప్పావు కదా షూటీ కావాలని, త్వరగా రా గిరిజా.
నిజంగానే తెచ్చావా?
అదేంటి గిరిజా, నమ్మకం లేదా?
సరే సరే వస్తున్నాను.
రా రా, వచ్చేస్తుందిరా.
అబ్బా నా డ్రీమ్ గర్ల్, నేనే నీకోసం వద్దాం అనుకున్నా, కానీ నువ్వు నా ఎదురుగా వస్తుంటే రయ్యని రాకెట్లా నింగిలోకి ఎగిరినంత హాయిగా ఉంది.
హాయ్ గిరిజా, నా ఫ్రెండ్ కిట్టు.
హాయ్. హాయ్.
హాయ్.
నువ్వు తెచ్చావు కదా పేపర్లు, జిరాక్స్లు, ఫోటోలు అన్నీ ఇచ్చి, ఇదిగో ఈ బాండ్ పేపర్ మీద సంతకం పెట్టు.
అబ్బో.
రే ఇప్పుడైనా చెప్పరా ఇవన్నీ దేనికో?
చూడరా, గిరిజ అంటే నాకు చాలా ఇష్టం, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. గిరిజకి నా మీద నమ్మకం లేదంట్రా, తన్ని నమ్మించడానికి షూరిటీ తెమ్మంది. నాకు నువ్వు తప్ప ఎవరున్నారా? Thanks రా, నువ్వు సంతకం చేసి నా ప్రేమని గెలిపించావురా.
రే ఆల్ the best రా.
ఓకేరా.
ఏంట్రా ముద్దుడా, మంచి అమ్మాయిని పడంచోగా.
గిరిజ, నువ్వు అడిగినవన్నీ షూటీ తీసుకొచ్చాను కదా, నాకు ఏదైనా గిఫ్ట్ ఇవ్వా?
ఇదిగో పెన్ తీసుకో.
పెన్నా? పెన్ అయితే నా దగ్గర కూడా ఉంది, దానికి క్యాపే లేదు.
ఎక్కడుంది?
ఇదిగో.
సరిపోయిందా?
కరెక్ట్గా సరిపోయింది.
Hello
Girija, Girija, good morning.
Good morning.
Thank you.
ఎందుకు?
నన్ను ఇంత పొద్దున్నే ఎవరూ లేపలేదు, ఫస్ట్ లేపింది నువ్వే.
సర్లే, అర్జెంట్కి వచ్చే.
వచ్చేస్తున్నా. Okay okay Girija.
ఏంట్రా ఇంత లేటు?
అది ట్రాఫిక్లో కొంచెం ఇరుక్కున్నా.
సరే సరే, టికెట్ తీసుకో.
సరే.
నువ్వెక్కడికి రా? రెండు టికెట్స్ ఎందుకు, ఒకటి చాలు.
సినిమాకి.
నేను వెళ్ళి సినిమా చూసొస్తా, నువ్వు ఇక్కడ వెయిట్ చేయి. బాయ్.
గిరిజ, గిరిజ. బా, ఉదయం టిఫిను లేదు, మధ్యాహ్నం భోజనం లేదు, కనీసం పడుకుందాం. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేద్దాం. అమ్మో, గిరిజ మళ్ళీ ఫోన్ చేస్తే వద్దులే, మళ్ళీ డిసప్పాయింట్ అవుతుంది. అమ్మా గిరిజ.
అరే శెట్టి, నాకు డేట్ వచ్చిందిరా.
అయితే నేనేం చేయాలి?
విస్పర్ తీసుకురారా.
ఏంటి నేనా? విస్పరా?
మరెవరు తీసుకొస్తారు?
సరే,
ప్లీజ్ రా, త్వరగా రారా.
నీకోసం విస్పర్ ఏంటి, పరుపుల దుకాణమే తీసుకొస్తా. Whisper whisper whisper.
అమ్మా, ఇక్కడ రూమ్ ఏదన్నా ఖాళీ ఉండదా?
ఇక్కడ ఇక్కడేం లేవు బాబు.
ఏమా ఇందులో రూమ్ ఏదన్నా ఖాళీ ఉండదా?
ఆ ఏంటి? రూము లేదు, పాడు లేదు, ఇప్పటికే పది మంది వచ్చారు. పాపా రూము కావాలట రూము, పని లేదు పోవట్లేదు.
మన టైం గురు.
డే அங்க போலாமா?
అక్కడికా? పదగురు,
எனக்கு தெரிஞ்சு
వెతికితే దొరుకుతుంది.
ఏం లేదురా,
కష్టండా
కష్టం అంటే ఎలా గురు, వెతుకుదాం.
పొద్దున్నే టిఫిన్ చేశాను, మధ్యాహ్నం భోజనం చేయాలి, రాత్రికి డిన్నర్ చేయాలి, ఆ తర్వాత తొంగోవాలి, మళ్ళీ
సారు. ఏదైనా రూమ్ ఖాళీ ఉండదా?
ఈడెవడో ఫుడ్ పిచ్చోళ్ళలో ఉన్నాడు గురు.
పొద్దున్నే టిఫిను, ఆ తర్వాత భోజనం,
இங்க கேட்கலாம்டா.
అడుగుదాం,
అంతే.
సరే సరే, ఒక్క నిమిషం.
இங்க రూమ్ ఏదైనా ఖాళీ ఉండదా?
ఏంటి?
ఒకసారి అడిగి చెప్తావా?
నీ ఆరోగ్యం నేను గ్యారంటీరా.
లేదండి, ముందుకెళ్ళి అడగండి.
వాడా.
తినేసే.
నేను పంపించాను రా.
అటు వెళ్దాం గురు.
ఆ నునుగు మీసాలోడు, ఆ నీడు జోడైనాడు, ఆ వచ్చేశాడు వచ్చేశాడు. ఆహా బంతి కీరవాణి సార్ వాడు ఎంత మంచి మ్యూజిక్ ఇచ్చినాడురా.
ఆయన ఇచ్చాడు. సరే గురు, ఇక్కడ ఆకలిని కేకలు పడుతున్నాను, వినిపించట్లేదా?
అరే రూము దొరకనీడా, నీ ఆకలికి బ్రేకులు వేస్తును.
బా ఇల్లా కాలర్గెలా రెండు రోజుల నుంచి తిరుగుతున్నాం, దొరకట్లేదు. మన వీడు దొరికేది ఎప్పుడు? నా ఆకలి తీరేది ఎప్పుడు? మన మ్యూజిక్ డైరెక్షన్ చేసేది ఎప్పుడు?
డే బంతి, టూలెట్టా?
టాయిలెటా?
అడే మురుగా, టాయిలెట్ ఇల్లడా టూలెట్.
అన్నా ఎన్నా?
వాడా పోలా. ఏండా సుమ్మా இருக்க, కూపుడ్రా.
అమ్మా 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 అమ్మా!
నమస్కారం.
ఒక్క నిమిషం.
ఏండా బంతి చూసి లోపలికంతా పోతాయి, ఏం చేస్తాయి?
గురు, మనం వచ్చామని తెలిసి రూమ్ తాళం తేడానికి వెళ్ళినట్లుంది.
ఓ అప్పుడియా? ఏండా తాళమని చెప్తే పళ్ళని తీసుకొస్తాయి.
నా బాధను అర్థం చేసుకున్నట్లుంది.
ఎన్నా ఇది?
బాబు, గిన్నె ఏమైనా తెచ్చుకున్నారా?
అబ్బే గిన్నె ఎందుకని ప్లేట్ మిల్స్ కదా ఇవ్వండి, నేను తింటాను.
అమ్మా మేం బిచ్చగాళ్ళమిల్ల, టూలెట్ బోర్డు చూసి రూమ్ కోసం వచ్చాము. నా పేరు గిటార్ గురునాథను, మ్యూజిక్ డైరెక్టర్. చ చ చ నా పరువు పోయిచ్చురా, నా ఫ్యామిలీ ఏమే, నా ప్రెస్టేజ్ ఏమే, నేను ఫ్యూచర్ మ్యూజిక్ డైరెక్టరు. చ ఇంత గిటార్ గురునాథం పరువు పోయిచ్చుడా.
అది కాదు గురు, అమ్మాయి వెళ్ళిపోయింది, వాళ్ళ ఇంట్లో పెద్దోళ్ళతో మాట్లాడదాం గురు. పద గురు.
సరే పద.
క్లాస్ మిస్ అవ్వకూడదు. రే ఆగండి ఆగండి రా. అయ్యా నిన్ను కాదయ్యా బాబు, చేస్తాను రెండు నిమిషాల్లో. ఏంటయ్యా శంషాబాద్కు షార్ట్ కట్ అనుకుంటున్నారా? మరి పరిగెత్తుకుంటూ వస్తున్నారు.
మాకు ఇల్లు కావాలి సార్.
ఇల్లా నా చెల్లి పెళ్లికి అవసరమైతే అమ్ముతాను, అప్పుడు రండి. ఎల్లండయ్యా.
అయ్యయ్యో, ఇలాంటి మా ఉద్దేశం రెంట్కో రూమ్ కావాలి.
ఇంతకు మీరేం చేస్తుంటారా?
నాందా మ్యూజిక్ చేస్తును, వీడు మృదంగం వాయిస్తుడు.
హో, బ్యాండ్ పార్టీ అన్నమాట. అడ్వాన్స్ రెండు వేలు, అద్దె వెయ్యి రూపాయలు, ఓకేనా?
Sir, any discount?
రేపు పొట్టోడా, ఇదేమన్నా షాపింగ్ మాలా? నా ఇల్లురా.
Sir sir please sir.
A ఇల్లుడా sir, ఇందాక sir advance.
ఎవడయ్యా వీడు? ఆ సరిగా ఉందా? రేయ్, ఇంట్లో ఆడపిల్లుంది, ఎలాంటి సౌండ్ వచ్చినా మీ సౌండ్ కట్ అయిపోద్ది. చిత్ర వీళ్ళకి రూమ్ చూపించమ్మా, వెళ్ళి వాయించుకో.
రండి.
Thank you sir.
రే ఇక్కడ కాదు, పైకి వెళ్ళు.
Okay sir.
ఆ సమీర్ వచ్చేస్తున్నాను.
నేనేం తప్పు మాట్లాడాను గురు?
అటెక్కడికి బాబు? మీ రూము పైన రండి.
అసలే ఆకలిగా ఉంది, ఈ సర్కస్ ఏంటి తల్లి?
ఏ పోలాం వాడా.
ఇదే మీ ప్యాలెస్. ఉదయాన్నే ఊడ్చి శుభ్రం చేశారు.
ఏండా బంతి, ఇంద ఊర్ల తాళం హేర్పింతో నా తీస్తాయి
ఉంటే తాళం చెవితో తీస్తాయి, లేకపోతే కొత్త తాళం తెచ్చుకోండి.
ఎవరు మా గురువా? తినడానికి కంచమే దండగా అనుకుంటాడు, కొత్త తాళం ఎక్కడ కొంటాడు?
ఆహా, నేనంటే ఎంత గౌరవండా నీకు.
తప్పదు కదా గురు, ఒకరొకరు గౌరవించుకోకపోతే ఎట్లా?
సామాన్లు తీసుకుని ఉళ్ళపోడు.
ఎందుకు?
ఎందుకో అర్జెంటుగా నిన్ను గౌరవించాలనిపిస్తుంది.
పద గురు, మనం గౌరవించుకుందాం.
పదడా, చెప్తాను పద. బంతి, ఈ రూమ్కి ఇదొక్కటే కదా డోరు.
అమ్మో అబ్బో వద్దు గురు, నా గౌరవం వద్దు గురు, అబ్బో నాకు వద్దు గురు, ఇదా గౌరవం అంటే వద్దు, నాకు రెస్పెక్ట్ వద్దు గురు బాబోయ్.